బిగ్ బాస్ హౌస్లో మూడో వారం నామినేషన్స్ హీటెక్కించాయి. బిగ్ బాస్ తెలివిగా రెండు గ్రూపుల్లో వాళ్ళతో వాళ్ళు కొట్టుకుని చచ్చేలా ఈ నామినేషన్స్ ప్లాన్ చేశాడు. ఇందులో భాగంగా టెనెంట్స్లో ఉన్న కామనర్లని ముందుగా సెలబ్రిటీల నుంచి నామినేషన్స్ చేయాలని చెప్పాడు. కానీ ఇందులో కంపల్సరీగా ఒకరు టెనెంట్స్ అయి ఉండాలని కండిషన్ పెట్టాడు. దీంతో అందరూ కలిసి హరీష్ని బుక్ చేశారు. కానీ హరీష్ తెలివిగా అందరినీ వాయించి బుక్ చేశాడు. బిగ్ బాస్ నైన్లో మూడో వారం నామినేషన్స్ ప్రక్రియ ముగిసింది. ఈ వారం నామినేషన్లో మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. ఇందులో ముగ్గురు కామనర్లుగా, మరో ముగ్గురు సెలబ్రిటీలు. అయితే ఈ వారం నామినేషన్స్ హాట్గా జరిగాయని చెప్పుకోవచ్చు. ముందుగా టెనెంట్స్ అయిన కామనర్లని నామినేషన్ చేసే అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్. అయితే ఓనర్లు అయిన సెలబ్రిటీల నుంచి ఏకాభిప్రాయంతో నలుగురిని నామినేట్ చేయాలి. అలానే తమ గ్రూప్ అయిన టెనెంట్స్ నుంచి ఒకరిని నామినేట్ చేయాలంటూ కండిషన్ పెట్టాడు బిగ్ బాస్. దీంతో అందరూ కామనర్లు అందరూ చాలాసేపు తమ తమ పాయింట్స్ను డిస్కస్ చేసుకొని సంజన, సుమన్ శెట్టి, రీతు చౌదరి, ఫ్లోరా శైలను నామినేట్ చేశారు. ముఖ్యంగా ప్రియా, శ్రీజ ఇద్దరు కలిసి రీతు చౌదరిని నామినేట్ చేశారు. అయితే రీతును కాపాడడానికి కెప్టెన్ డిమాన్ పవన్ కళ్యాణ్ ఇద్దరు గట్టిగానే ట్రై చేశారు. కానీ ప్రియా, శ్రీజ, హరీష్ ఒప్పుకోలేకపోవడంతో రీతుని తీయలేకపోయారు. అయితే తర్వాత తమ నుండి ఒకరిని నామినేట్ చేయాలన్నప్పుడు అందరూ కలిసి హరీష్ని బుక్ చేశారు. దీనికి హరీష్ కూడా ఏం తక్కువ తినలేదు. ప్రతి ఒక్కరిని వాయించి వదిలేశాడు. ముఖ్యంగా డీమాన్ని అయితే గట్టిగానే భయపెట్టాడు. సెలబ్రిటీల్లో నలుగురిని నామినేట్ చేసిన తర్వాత తమలో తాము ఎవరిని నామినేట్ చేయాలా అని టాపిక్ వచ్చింది. ముందుగా హరీష్ మాట్లాడుతూ, నా వైపు నుంచి అయితే ప్రియా అనుకుంటున్నాను. ప్రియా ఎందుకంటే నిన్నే హోస్ట్ గారు ముందు స్టాండ్ సరిగా తీసుకోకుండా లేదు సార్ నేను తప్పు ఒప్పుకుంటున్నాను అన్నది. ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే తను ఎప్పటికీ కూడా ఫుడ్ మానిటర్స్ అనుకుంటున్నారు. ఆమె ఫుడ్ మానిటర్జర్ కాదు, కుకింగ్ మానిటర్. రెండింటికి తేడా ఉంది. ఒక మాట నాకు చివుక్కుమంది. మనీష్కి కూడా బాధ కలగడానికి అదే రీజన్. ఓనర్స్ మైండ్ఫుల్గా చూసి తినండి అన్నారు. ఆ మాట నాకు చివుక్కుమనిపించింది. తినే ఒక్క ముద్ద కోసం ఈవిడ అలా అనేశారు. అది లూజ్ టంగ్లా అనిపించింది. నాకు ఆకలేసి లోపల పీకేస్తున్నా కూడా వణికేస్తున్నా కూడా కంట్రోల్ చేసుకున్నా. టక్కుమని నోరు జారట్లేదు అంటూ హరీష్ తన పాయింట్లు చెప్పాడు. వెంటనే ప్రియా నా నామినేషన్ హరీష్ గారు అంటూ చెప్పింది.
మీ పర్సనల్స్ అయినా కూడా ఏదైనా కూడా మీరు ఫుడ్ తినకుండా ఉండటం అనేది నాకు అస్సలు నచ్చలేదు అంటూ ప్రియా అంది. దీనికి అంటే నా నా చావు నేను చస్తుంటే మనిషిని శారీరకంగా నిలబెడతాను, కాపాడతారు, కానీ మానసికంగా చంపేయండి, ముద్రేయండి అందరూ కలిసి. క్యారెక్టర్ని అసోసియేషన్ చేసి మీరు ఒక పదం వాడారు కదా, నేషనల్ టీవీ ఛానల్లో నేను అమ్మాయిల్ని చాలా చులకన చూస్తానని మాట్లాడారు కదా, కానీ నేను అమ్మాయిలను ఎంత గౌరవిస్తానో నాకు తెలుసు. మానసికంగా చంపేశారు. నేను ఇక్కడ ముద్ద దిగట్లేదు నోట్లోకి, జీవోత్సవంలా ఉన్నాను అంటూ హరీష్ గారు అయితే భారీ భారీ డైలాగులు వేస్తారు. అలాంటి టైంలో మీతో సంబరాలు చేసుకోలేను అని కామెంట్ చేస్తున్నారు. ఇలా జరిగిన తర్వాత ఏమండి మిమ్మల్ని గిల్లుతా, తర్వాత మీరు నలుగురు దగ్గరికి రాలేదంటే నేనేం చేస్తాను అంటూ హరీష్ వాదన వినిపించాడు. ఇద్దరి వర్షన్స్ విన్న తర్వాత దమ్ము శ్రీజ తన అభిప్రాయం చెప్పింది. ఇద్దరితో పోలిస్తే హరీష్ గారి పాయింట్లే బలంగా ఉన్నాయి కనుక నేను కూడా ప్రియా అనుకుంటున్నాను అని చెప్పింది. ఇక డీమన్ పవన్ అయితే నా దృష్టిలో ఇద్దరివి రాంగ్ ఉన్నాయి, అయితే ఆయన పాయింట్స్ కొంచెం వ్యాలిడ్గా ఉన్నాయి, వాటిని నువ్వు సరిగ్గా డిఫెండ్ చేసుకోలే అనిపించింది అంటూ ప్రియానే సెలెక్ట్ చేశాడు. ఇక చివరిగా పవన్ కళ్యాణ్ సరే ఫస్ట్ మీరు నిజాయితీగా చెప్పాలంటే పర్సనల్ అటాక్ రాలేదు, బాధతో చెప్తున్నాను, కోపంలో కాదు అని కూడా చెప్పా అంటూ పవన్ కళ్యాణ్ అన్నాడు. ఇంతలో ఒక్క క్షణం అంటూ హగ్ ఇచ్చాడు హరీష్. దీంతో వెంటనే పవన్ కళ్యాణ్ ఏడ్చేశాడు. దీంతో కళ్యాణ్ ఓదారుస్తూ కళ్యాణ్ నాన్న అని పిలిచింది మిమ్మల్ని ఒక్కరినే, నిన్న పెద్ద స్టేట్మెంటే పాస్ చేశారు, నేను ఏమన్నాను మనం తర్వాత మాట్లాడుకుందాం, మీరు కళ్ళమ్మట నీళ్లు పెట్టుకోవద్దు, నన్ను పెట్టుకోనివ్వద్దు, ఈ టాపిక్ ఇప్పుడు వద్దు, మనం బయటకు వెళ్ళిన తర్వాత మీరు చూడండి నా లైఫ్లో మీరేంటో అంటూ హరీష్ మాట్లాడాడు. ఇక వెంటనే మీ పాయింట్ అదొక్కటే ఇంకా ఏమైనా ఉన్నాయా అని డీమాన్ అడిగితే దీంతో హరీష్కి మీరు చూడండి నా లైఫ్లో మీరేంటో అంటూ హరీష్ మాట్లాడాడు. ఇక వెంటనే మీ పాయింట్స్ అదొక్కటేనా ఇంకేమైనా ఉన్నాయా అని డీమాన్ అడిగాడు. దీంతో హరీష్కి చిరెత్తు కోపం వచ్చింది. పవన్ మన వరకు వస్తే తెలుస్తుంది, ఇంకా రాలేదు కదా, వచ్చిన రోజు తెలుస్తుంది, లైఫ్ అనేది చాలా చిన్నది పవన్, గిర్రున తిరుగుతూ మన వరకు వస్తుంది, వచ్చిన రోజు అదే మనకు సొసైటీలో ఉన్న ప్రాబ్లం ఇదే, సరైన టైంలో స్టాండ్ తీసుకోకపోవడం వల్ల జీవితాలు ఏమైపోతాయో అర్థమవుతాయి అంటూ హరీష్ క్లాస్ పీకాడు. నాకు ఏం అనిపించిందంటే ఇండివిజువల్గా ఆన్సర్లు చేసుకునే స్కోప్ రాలేదు అని డీమాన్ అన్నాడు. దీనికి మీరు స్టాండ్ తీసుకోలేదని క్వశ్చన్ చేసినందుకు I'm sorry, next time నుండి మీరు స్టాండ్ తీసుకోకపోయినా నా ఫైట్ నేను చేసుకుంటా, ఓకేనా? మీరు సినిమా చూస్తూ ఉండండి, నేను ఫైట్ చేస్తా అంటూ హరీష్ సీరియస్ అయ్యాడు. దీంతో ఇక్కడికి వచ్చిన నామినేషన్స్కి సార్ పాయింట్లు పెడదాం కదా అని పవన్ అనగానే రీతు టాపిక్ తీసుకొచ్చాడు హరీష్. అంటే ఇక్కడ డీమాన్ మనం పాయింట్స్ మాట్లాడుకుందాం, ఇదంతా డిస్కషన్ ఎందుకు అని అంటే మాత్రం ఇక డీమాన్ని ఎట్లా ఒకట్లా మాట్లాడాలి కదా అని రీతు టాపిక్ తీస్తాడనమాట ఇక్కడ హరీష్ అని. అదే పవన్ అంటూ, కానీ నిష్పక్షపాతంగా అందరి విషయంలోనూ ఉండాలి. మనకి ఫ్రెండ్షిప్ ఉన్న వాళ్ళతో, ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళతో మాత్రం ఒక ర ఒక రకమైన relation, soft loan, soft corner, soft tone ఇట్లా ఉంటాయి. మనకి ఎవరితో అయితే రిలేషన్ లేదో వాళ్ళతో మాత్రం ఒక రకంగా ఇదే ఫ్లోలో పని అంటారు. దీన్నే డబుల్ గేమ్ స్టాండర్డ్స్ అంటారు అంటూ మనీష్ అయితే రెచ్చిపోయాడు. ఈ మాటలకి డీమాన్ పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. ఓకే అనుకోండి అంటూ అనేసరికి హరీష్కి ఇంకా ఫేర్ అయ్యాడు. సరే అనుకునేదేముంది, ఏంటి అది నిజమే కదా అంటూ హరీష్ అయితే అంటాడు. అంత సాక్ష్యాలతో కనబడుతున్నాయి, అందరికీ అర్థమవుతుంది. అదే అదే ఇందాక మీరు అబద్ధం చెప్పడమే మా విషయంలో మాత్రం హైలైట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ మాట్లాడిన ఆమె విషయంలో మాత్రం లైట్ నోట్లో అదే అనుకోలేదు అంటూ హరీష్ అంటారు. నిజాలు మాట్లాడుకుందాం, మాట్లాడుకునేటప్పుడు గుడ్డలు ఇప్పుకొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా, మీకు కంటి ముందు జరిగేది కళ్ళు మూసుకుంటాయి. రీతు విషయంలో కళ్ళు మూసుకుపోతాయి. మీకు మీరెళ్ళి చాక్లెట్లు ఇచ్చి కెప్టెన్సీ ఇలాంటి లొత్కోర్ పనులు నేను చేయను, అర్థమైందా అంటూ హరీష్ ఫైర్ అయ్యాడు. ఈ మాట అనగానే బయట టీవీలో ఇదంతా చూస్తున్న రీతు ఉలిక్కిపడింది. అది లొక్కర్ పని కాదు సార్ అని డీమాన్ ఏదో చెబుతుంటే, మీరేంటది వేశారు కదా, చూపించారు కదా నేషనల్ టెలివిజన్లో మీరు ఏం చేశారో అర్థమైంది కదా ఏం జరిగిందో, మనం ఎంత పక్షపాతంగా ఉంటామో ఎంత ఫేవరెట్గా ఉంటామో కనబడుతుంది పవన్ అంటూ హరీష్ అన్నాడు. సార్ ఆమెను నామినేట్ చేయొద్దని నేను చెప్పలేదు అంటూ డీమాన్ అన్నాడు. దీనికి అవును నామినేట్ చేయొద్దని చెప్పను, కానీ ఇంకొకళ్ళు అంటే ఏంటి దుబాయ్ కాన్సెప్ట్ అంటూ డీమాన్ వాయించేశాడు. ఇంతలో సార్ మీరు అన్న వర్డ్ రాంగ్ అంటూ ప్రియా వచ్చేసింది. మీకంటే కాదు అని హరీష్ అనగానే లత్కోర్ అన్న పదం క్యారెక్టర్ కాదు అంటూ శ్రీజ కూడా రేస్ చేసింది. దీంతో తప్పేం కాదని భూత బెట్ కాస్తారా, భూత అది మీరు చెప్పండి దాని మీనింగ్ అంటూ హరీష్ అయితే ఫైర్ అయ్యాడు. అది బ్యాడ్ వర్డ్ అని శ్రీజ అంటే బ్యాడ్ వర్డ్ లాగా మీనింగ్ చెప్పండి, పులిహోర పంచాయతీ లాంటివి అర్థమైందా అంటే ఏంటి మీకు వినసొంపుగా ఉన్నాయా నేను మాట్లాడేది అంటూ రివర్స్లో ఫైర్ అయ్యాడు హరీష్. చివరికి తన ఫోటోనే నామినేషన్లో పెట్టమని హరీష్ చెప్పాడు.
ఇక టెనెంట్స్ నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఓనర్లైన సెలబ్రిటీలకు ఛాన్స్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇప్పుడు ఓనర్లకి నేను ఒక పవర్ ఇస్తున్నాను. టెనెంట్స్ నామినేట్ చేసిన తర్వాత వారిలో ఇద్దరిని తీసేసి రెండు కొత్త నామినేషన్స్ చేయండి. నామినేషన్స్ ప్రక్రియ పూర్తయ్యేసరికి ముగ్గురు టెనెంట్స్ తప్పనిసరిగా లిస్టులో ఉండాలి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో ఓనర్లంతా చర్చించుకొని తమ నుంచి రీతు చౌదరి, రాము రాథోడ్లను నామినేట్ చేయాలని అనుకున్నారు. ఇక వాళ్ళు కూడా దీనికి అంగీకరించారు. మరోవైపు సంజన, సుమన్ శెట్టిల పేర్లు తీసేసి ఆ ప్లేస్లో టెనెంట్స్ నుంచి పవన్ కళ్యాణ్, ప్రియలని నామినేట్ చేయాలని డిసైడ్ అయ్యారు. తాము అనుకున్న నామినేషన్స్ పేర్లని ముందుగా ఇమాన్యువల్ చెప్పాడు. సంజన, సుమన్ శెట్టిలను తీసేసి ఆ ప్లేస్లో ముందుగా పవన్ కళ్యాణ్ని నామినేట్ చేశాడు. ఎక్కువ మందిలో మాట్లాడట్లేదు, ఇంకా సరైన గేమ్ చూపించట్లేదు అని పాయింట్లు చెప్పాడు. తర్వాత ప్రియని నామినేట్ చేశాడు ఇమ్ము. ఇక చివరిగా సంజన వచ్చి దమ్ము శ్రీజని నామినేట్ చేసింది. నువ్వు ఇంట్లో ఎవరు మాట్లాడుకుంటున్నారు మధ్యలో వచ్చి ఏదేదో మాట్లాడతావు. అందుకే నీతో ఎవరు మాట్లాడాలని అనుకోవట్లేదు. నెగిటివిటీ చాలా ఉంది నీలో అంటూ సంజన తన పాయింట్లు చెప్పింది. దీనికి శ్రీజ చాలాసేపు వాదించింది. ఆ సమయంలో రీతు చౌదరి, శ్రీజ మధ్య కూడా చిన్న గొడవ అయింది. ఇలా నామినేషన్ పూర్తయ్యేసరికి బోర్డు మీద పవన్ కళ్యాణ్, ప్రియా, శ్రీజ, హరీష్, రీతు చౌదరి ఫోటోలు మాత్రం ఉన్నాయి. రాము రాథోడ్ది కూడా. అప్పుడే బిగ్ బాస్ ఓ అనౌన్స్మెంట్ చేశాడు. డీమాన్ కెప్టెన్ అయిన కారణంగా మీకు ఒక స్పెషల్ పవర్ ఇస్తున్నాను అంటూ నామినేషన్స్లో ఉన్న వాళ్ళని ఒకరిని సేవ్ చేయాలి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంటుంది. పాపం వాళ్ళు ముందే రీతుకి సపోర్ట్ చేస్తున్నావని చాలామంది అంటారు కదా. సో డీమాన్ ఎలాంటి గేమ్ ఆడతాడో అనేసి బిగ్ బాస్ ఇచ్చినట్టు అయితే జనాలు అనుకుంటున్నారనమాట. చూద్దాం ఏమవుతుందో. సో ఈ మాట వినగానే రీతు తనని సేవ్ చేస్తాడని అనుకుంది. కానీ అప్పటికే రీతు విషయంలో ఫేవర్గా ఉన్నామంటూ అతన్ని హరీష్ సహా ప్రియా, శ్రీజ గట్టిగానే వాయించేశారు. దీంతో ఇప్పుడు కనుక రీతుని సేవ్ చేస్తే బుక్ అయిపోతానేమో అని అనుకున్నాడో ఏమో కానీ శ్రీజని సేవ్ చేసినట్లు డిమాండ్ చెప్పాడు. ఈ మాట వినగానే రీతు హట్ అయింది. బోర్డు మీద ఆ ఫోటోను తీయడానికి వెళ్ళేటప్పుడు డిమాండ్ను ఒక లుక్ వేసింది. దాంతో తను భయపడ్డాడనమాట. ఇలా నామినేషన్స్ అయితే పూర్తయ్యాయి. నామినేషన్స్ పూర్తయ్యేసరికి ఉన్న పేర్లు బోర్డు మీద పవన్, ప్రియా, హరీష్, రీతు, ఫ్లోరా, రాము వీళ్ళైతే నామినేషన్లో ఉన్నారనమాట.